మీరు చూస్తున్న ఈ పక్షి నేమ్ హార్నెరో బర్డ్. ఇది ఒక విశేషమైన పక్షి. ఈ పక్షి సౌత్ అమెరికా కాంటినెంట్కి చెందినది. ముఖ్యంగా Argentina, Uruguay, Paraguay, Brazil, Bolivia దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పక్షి ఒక అద్భుతమైన ఇంజనీర్లా తన గూడును కట్టుకుంటుంది. ఇంకా దీన్ని Oven bird అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పక్షి గూడు ఒక చిన్న మట్టి ఓవెన్లా కనిపిస్తుంది. అందుకే దీనికి Oven bird అనే పేరు వచ్చింది. ఇది మట్టి, పచ్చి గడ్డి, చెట్టుకి సంబంధించిన చిన్న బెరడు ముక్కలు, ఆకులు వంటివి కలిపి బలమైన గూడు తయారు చేసుకుంటుంది. ఈ గూడు సాధారణంగా చెట్టు కొమ్మల మీద, ఎలక్ట్రిక్ పోల్స్ మీద లేదా బిల్డింగ్స్ పక్కన కడుతుంది. దీనికి లోపల టూ పార్ట్స్గా ఉంటుంది. ఒకటి ప్రవేశద్వారం, మరొకటి గుడ్లు పెట్టే గది. ఈ నిర్మాణం వర్షం, గాలి, వేట పక్షులు నుంచి రక్షణ ఇస్తుంది. ఆడ మగ పక్షులు కలిసి గూడు కడతాయి. ఈ గూడు కట్టడానికి కొన్ని వారాలు పడుతుంది. ఒకసారి గూడు తయారయ్యాక దానిని చాలా కాలం వాడుతారు. హోరినెరో పక్షి సంవత్సరానికి ఒకసారి మాత్రమే మూడు నుండి నాలుగు గుడ్లు పెడుతుంది. ఆడపక్షి వాటిని సుమారు రెండు వారాల వరకు పొదుగుతుంది. హోరినెరో పక్షి అర్జెంటీనాలో రాష్ట్ర పక్షిగా గుర్తింపు పొందింది. ఇది అక్కడ ప్రజల శాంతి, శ్రమ, కుటుంబం అనే విలువలను సూచించే చిహ్నంగా దీన్ని భావించబడుతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.